Kantara లాంటి సినిమాలు తెలుగు సినిమా ఇండస్ట్రీ తీయగలదు, తీయలేదు, ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. ఆల్రెడీ కొన్ని తీసింది నీకు తెలియదేమో నా గురించి మీరు అనుకున్నట్టయితే ఆ పేరు కూడా రాయండి, సినిమా పేరు, దాని గురించి కూడా మనం ఇంకో వీడియో తీద్దాం. తెలుగు సినిమాని ఎక్కడా కూడా తక్కువ చేసే వీడియో కాదు ఇది. తెలుగు సినిమా ఖ్యాతి ఇంకా ఇంకా పెరగాలని కోరుకునేటువంటి వాళ్ళు మనందరం. తెలుగు సినిమా లేకపోతే మనం ఎక్కడ ఉంటాం? చిన్నప్పటి నుంచి గోరుముద్దల్లాగా పెద్ద పెద్ద హీరోలు అలవాటు చేసి సినిమాల్ని చూపిస్తూ ఉంటే ఇక్కడ వరకు వచ్చాం. తెలుగు సినిమా లేకపోతే మనం ఉనికే లేదు. బట్ స్టిల్ కంపేర్ చేసుకోవడంలో తప్పులేదు. ఇంకా బెటర్ ఛాలెంజెస్ని యాక్సెప్ట్ చేసుకుంటూ వెళ్ళాలి లైఫ్లో ఏదైనా సరే. ఇప్పుడు వీడియో ఉంది, ఈ వీడియోలో నేను సరిగ్గా మాట్లాడలేదు, ఇంకేదో వీడియో ఉంది, ఆ వీడియో చూసి అరే భలే మాట్లాడాడు రా, అతనిలాగా నేను కూడా మాట్లాడాలి, అతనిలాగా నేను ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి అనే ఫీలింగ్తో నేను ముందుకెళ్తే అది ఛాలెంజ్ అవుద్ది తప్ప నన్ను నేను తక్కువ చేసుకోవడం కాదు. లేదా అతన్ని వేరే వాళ్ళతో కంపేర్ చేసి మనం మాట్లాడామనుకున్నా అది కూడా అతను నేను తక్కువ చేయడం కాదు, ఛాలెంజింగ్గా ముందుకెళ్ళడం అంతే. సో అట్లాగా ఇక్కడ తెలుగు సినిమా కాంతార లాంటి సినిమాలు తీసే సీన్ ఉందా, అవకాశం ఉందా, చేత అవుతుందా, చేత కాదా, లేదా కొన్ని ఏమన్నా తీసారా? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కాంతార సినిమాని తీసుకుంటే దాని రూట్ ఏంటి, దాని బేసిక్ స్ట్రక్చర్ ఎక్కడి నుంచి వచ్చింది? అది ఒక జానపదం నుంచి వచ్చింది. ఒక భూత పూజ లాంటిది ఒకటి, వాళ్ళు భూతశాల అంటారు. ఇది ఎక్కడ జరుగుతుందంటే నార్దర్న్ కర్ణాటక సైడ్, మీకు అటు కేరళతో అడ్జసెంట్గా ఉండేటువంటి రీజియన్స్, కేరళలో కూడా కొన్ని ప్రాంతాల్లో ఇది జరుగుతుంది. భూతశాల, భూతశీల ఏదో పిలుస్తారు దాన్ని. శాల అంటే ప్రాంతం అనేసి. సో భూత అనేదాన్ని చాలామంది దెయ్యం అనుకుంటారు, బట్ అది ఆత్మకు సంబంధించింది. అందులో చాలామంది అలా అనుకుంటారు కాబట్టి దాని తర్వాత తర్వాత దైవశీల, దైవశాల అట్లా పేరు మారుస్తూ వచ్చారు. అసలు ఏంటి, మూడు రకాలుగా ఉంటుంది ఈ ఆచారం బేసిక్గా. అంటే బేసిక్ స్ట్రక్చర్ ఉంటే దీని తర్వాత తెలుగు సినిమా నుంచి మాడతా. ఒకటి ప్రకృతిని, పురాణాలకు సంబంధించినటువంటి అంశాలను తీసుకుని అందులో ప్రకృతిని పూజించేటువంటి విధానం, రెండోది యానిమల్స్ని పూజించే విధానం, మూడోది చనిపోయిన మన పితృదేవతలను పూజించేటువంటి విధానం. మూడు రకాల విధానాలు ఉంటాయి. దాన్ని ఆయా తెగలకు సంబంధించినటువంటి వాళ్ళు ఒక జానపదంలోంచి తెచ్చుకుని, జానపదంకి ఎప్పటి నుంచో అలవాటు ఉన్న వాళ్ళు చేసినటువంటి పూజలు దాదాపు 1400 శతాబ్దం నుంచి ఉందని చెప్తున్నారు. సరైనటువంటి ఆధారాలు అయితే దానికి సంబంధించి ఎక్కడ లేవు. దాదాపు 700-800 సంవత్సరాల క్రితం పూజలు అవి. దాన్ని ఒక సినిమాగా మలచడం అనేది రిషబ్ శెట్టి చేసిన బిగ్గెస్ట్ రిస్క్ అని చెప్పాలి తన జీవితంలో. Kantara 1, ఇది Kantara 2, 2022లో వచ్చిన Kantara 2, ఇది ప్రీక్వెల్ కదా, Kantara 1 ఇప్పుడు వచ్చింది. సో ఎందుకంటే ఒక జానపదంలో పూజించే ఒక దేవుడు ఎవరికి తెలియదు, మన దగ్గర కూడా ఎన్నో ఉంటాయి కానీ ఎవరికి తెలియదు. కానీ కర్ణాటక ఇంటీరియర్స్లో ఉండే ఒక విలేజెస్లో ఉండే తన మూలాల్లోకి వెళ్ళాడు రిషబ్ శెట్టి. వెళ్ళి అక్కడి నుంచి ఒక కథ వచ్చింది, చేశాడు, తీశాడు, చాలా పెద్ద హిట్ అయింది. దాన్ని మళ్ళీ దానికి ప్రీక్వెల్ తీసుకున్నాడు, మళ్ళీ మూలాల్లోకి వెళ్ళాడు, మళ్ళీ అదే కథను చాలా అద్భుతంగా ఆవిష్కరించగలిగాడు, టెక్నాలజీని గొప్పగా ఉపయోగించుకోగలిగాడు, తన పెర్ఫార్మెన్స్, తనకున్న టాలెంట్ని ఈ సినిమా కోసం ఆవాహనం అవతారాలు వచ్చే సీన్లో మెంటల్ ఎక్కిచ్చేసాడు థియేటర్లో, నేషనల్ అవార్డు పక్కా అనేలాగా నటించగలిగాడు. ఈ కైండ్ ఆఫ్ సినిమాలు తెలుగులో రావా, వచ్చాయా?
రావడానికి సమయం పడుతుందా? ఫర్ ఎగ్జాంపుల్ ఈ మధ్య కాలంలో ఇలాంటి ఒక మూలాలు ఉన్నటువంటి సబ్జెక్టు నేనైతే తెలుగులో పెద్దగా చూడలేదు. బట్ అందరికీ తెలిసిన హిందూ మూలాలతో రకరకాల సినిమాలు వస్తున్నాయి. హనుమాన్ బాగుంటుంది, మొన్న వచ్చిన మిరాయి బాగుంటుంది. ఈ రెండు కంటే కల్కి చాలా పెద్ద హిట్ అయింది. ఎందుకంటే ప్రభాస్ లాంటి ఒక మ్యాచో మెగాస్టార్, ఒక మ్యాచో సూపర్ స్టార్ ఉన్నాడు, పాన్ ఇండియా స్టార్ ఉన్నాడు, రెబల్ స్టార్ కాబట్టి ఆ సినిమా చాలా పెద్ద హిట్ అయింది. అయితే మూలాల్లోకి వెళ్ళరు తెలుగు వాళ్ళు. అసలు మూలాల మీద మనకి మినిమం అవగాహన ఉండదు. ఉదాహరణకి మన దగ్గర నాటకం కావచ్చు, నృత్య నాటకం కావచ్చు, బుర్రకథ కావచ్చు, ఇవన్నీ కూడా ఆర్ట్ ఫామ్స్, తెలుగు వాళ్ళకే చెందిన ఆర్ట్ ఫామ్స్ కిందకు వస్తాయి. వీటితో పాటు బుర్రకథ అని రకరకాల ఆర్ట్ ఫామ్స్ తెలంగాణలో కొన్ని ఉన్నాయి, ఆంధ్రాలో కొన్ని ఉన్నాయి. ఇవి మరుగున పడిపోయినటువంటి కళలు, కంప్లీట్గా శిథిలావస్థకు వచ్చేసి సమాధి చెందినటువంటి కళలు. వాటి లోపలికి కూడా వెళ్ళి వాటిని పరికించి చూచి వాటి మీద సినిమాలు తీసేటువంటి వాళ్ళు చాలా చాలా తక్కువ ఉంటారు. ఇప్పుడు చేనేత మీద ప్రియదర్శి మల్లేశం అని ఒక సినిమా తీసాడు. చాలా లో బడ్జెట్ మూవీ, బట్ స్టిల్ అది నేను థియేటర్కి వెళ్ళి కూడా చూశాను, మంచిగా నచ్చింది, నాకు బాగుంది. బట్ అంటే అంత లో లైట్లో లో లైమ్లో చిన్న చిన్న హీరోలు తీసినప్పుడు ఎప్పుడో అడపాదడప తీస్తున్నారు వాళ్ళు కూడా. అవి కాకుండా ఒక మెయిన్ స్ట్రీమ్ మీడియా హీరో, ఇప్పుడు చిరంజీవి దగ్గర నుంచి సంపూర్ణేష్ బాబు వరకు అనేక మంది హీరోలు ఉన్నారు. వీళ్ళలో మెయిన్ స్ట్రీమ్ ఎవరెవరు ఉంటారు? చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున. ఆ తర్వాత వచ్చిన తర్వాత జనరేషన్లో ప్రభాస్ టాప్లో ఉన్నాడు, తర్వాత మహేష్ బాబు, పవన్ కళ్యాణ్, ఎన్టీఆర్, అల్లు అర్జున్, రామ్ చరణ్, వీళ్ళందరూ కూడా ఉన్నారు. వీళ్ళలో ఒక్కళ్ళు కూడా ఒక మూలాలకు సంబంధించిన కథని ఎంచుకునే ప్రయత్నం చేయరు. పుష్పతో ఖచ్చితంగా చేశాడు అల్లు అర్జున్, కానీ ఆ ఎంచుకున్న దాన్ని ఫస్ట్ పార్ట్ వరకు చాలా అద్భుతంగా తీసి, నాకు చాలా ఇష్టం డైరెక్టర్ సుకుమార్, చాలా అద్భుతంగా తీసి సెకండ్ పార్ట్కి వచ్చేసరికి నార్త్ వాళ్ళకి నచ్చేలాగా ఆ సాంగ్స్, ఆ ఫైట్స్, ఆ కైండ్ ఆఫ్ గజిబిజి గందరగోళాన్ని క్రియేట్ చేసి కథ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ రాయలేదు, సరిగ్గా రాసుకోలేదు. సుకుమార్ మార్కే కనిపించదు ఆ సినిమాలో. ఆ మూలాలను కంప్లీట్గా వదిలేసి ఒక హీరోయిక్ థింగ్స్తో వెళ్ళిపోతుంది కేజీఎఫ్ లాగా. కేజీఎఫ్ కూడా నాకు చాలా ఇష్టమైన సినిమా. ప్రతి కన్నడ నుంచి వచ్చే ప్రతి సినిమా మూలాల్లోకి వెళ్ళాలి నేను అంట్లా. ఇది ప్రశాంత్ నీల్కి కూడా వర్తిస్తుంది. సలార్ లాంటి సినిమాలు తీ, కేజీఎఫ్ లాంటి సినిమాలు తీ, సుకుమార్ పుష్ప లాంటి సినిమాలు తీయండి, రాజమౌళి త్రిపుల లాంటి సినిమాలు తీయండి. కానీ మీ ప్రాంతపు పల్లెటూర్ల నుంచి, మీ ప్రాంతపు మూలాల నుంచి దశాబ్దాల శతాబ్దాల క్రితం జరుగుతున్నటువంటి కథల్ని కూడా తెర మీద అద్భుతంగా ఆవిష్కరించగలిగితే, ఇది ఒక శివుడు తన పార్వతి ఒక పంది ఎవరో చనిపోతే వరాహం తన బిడ్డల్ని పార్వతి పెంచుకుంటూ ఉంటే ఆ విషయం తెలియక తన బిడ్డల కోసం మళ్ళీ ఆ వరాహం వచ్చి శివుడి ప్రాంతం అంతా కూడా పాడు చేసేస్తే శివుడు దాన్ని చంపేస్తాడు, చంపబోతాడు, చంపేస్తాడు. అప్పుడు పార్వతీదేవి వచ్చి అడ్డం పడుతుంది. ఇది అసలు పురాణాలు, హిందూ పురాణాలు ఒక చిన్న పాయింట్ మాత్రమే, కానీ వాళ్ళు దాన్ని చాలా సీరియస్గా ఎన్నో సంవత్సరాల నుంచి పాటిస్తున్నారు. సో ఆ వరాహాన్ని ఖండించబోయి శిరస్సును ఖండించబోయినటువంటి శివుడు ఖండించిన తర్వాత ముందు నువ్వు బలానా ప్రాంతంలో, భారతదేశంలో బలానా ప్రాంతంలో పూజలు అందుకుంటావు అని చెప్పి ఒక రక్షణ చేసేటువంటి ఒక దేవుడిగా పంపిస్తాడు భూమి మీదకి. అది బేసిక్ కాన్సెప్ట్. ఇది వరాహానికి విష్ణుమూర్తికి సంబంధం లేదు అసలు. ఇది డిఫరెంట్ కాన్సెప్ట్ వాళ్ళు పూజించేది. ఇప్పుడు చెప్తున్న ఈ కాంతార స్టోరీ వరాహ రూపం అని వస్తుంది, మీకు సాంగ్ గుర్తుంటే. చాలా బ్రిలియంట్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అజీష్ లోక్నాథ్ది. సో ఇట్లాగా కొన్ని మూలాల్ని ఎంచుకుని, నేను ఇదే అని చెప్పట్లా, ఏదైనా ఒక నృత్య గీతాలు ఉంటాయి, శాస్త్రీయ సంగీతాలు ఉంటాయి, ఎన్నో రకాల కళలు ఉన్నాయి. విశ్వనాథ్ తీసేవాడు సినిమాలు, కర్ణాటిక్ మ్యూజిక్ గురించి, తెలుగు లలిత కళల గురించి, తెలుగు లలిత సాహిత్యం గురించి, సంగీతం గురించి ఎంత గొప్ప సినిమాలు తీశాడు విశ్వనాథ్. వాటిలో నటించడానికి పెద్ద పెద్ద హీరోలు కూడా ఇంట్రెస్ట్ చూపించేవారు. అఫ్కోర్స్ రుద్రవీణ లాంటివి బాలచంద్ర తీశాడు తెలుసు, స్వయం కృషి లాంటివి యాక్ట్ చేసిన చిరంజీవి అవి థియేటర్కల్గా రన్ అవ్వకపోయినా ఇప్పుడు అయ్యే రోజులు వచ్చాయి. ఒక డిఫరెంట్ మూవీ ఇప్పుడు ప్రభాస్ కల్కి తీశాడు, ఖచ్చితంగా జనాలు చూస్తారు. సలార్ తీశారు, ఖచ్చితంగా చూస్తారు. ఒక యునీక్ సినిమాతో ఫౌజీతో వస్తున్నాడు, ఇతనితో హను రాఘవపూడితో, సీతారామన్ తీసిన డైరెక్టర్. సో చూస్తారు. ఒక యునీక్ సినిమా అని తెర మీద తీసుకొస్తే చూడడానికి జనాలు సిద్ధంగా ఉన్న టైంలో ఇప్పటికీ కూడా హీరోయిక్ ఎలివేషన్లో హీరోయిజము, ఇంత వయసు వచ్చాక కూడా 70 ఏళ్ల వయసులో కూడా నయనతార వెనకాల వెళ్ళి డ్యాన్స్ చేయడానికే చిరంజీవి ఇష్టపడుతున్నాడు, ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. బాలకృష్ణ కూడా వ్యాంప్ హీరోయిన్ వెనకాల వెళ్ళి ఇట్లా పిచ్చి పిచ్చి స్టెప్ వేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. వెంకటేష్ కూడా సంక్రాంతికి ఒక సినిమా తీసి దాంట్లో కామెడీ మొహాన్ని కొడితే సినిమా హిట్ అయిపోద్దని ఆలోచిస్తున్నాడు. నాగార్జున కూడా, ఇక నాగార్జున ఏం చేసినా ఫ్లాప్లో ఏ సిచ్యువేషన్లో ఉన్నాడు. మొన్న ఏదో హిట్ వచ్చినట్టుంది ధనుష్ సినిమాతో. ఇవే ఆలోచిస్తున్నారు తప్ప కంపారిటివ్లీ ఆ సినిమా వరకు అయితే నాగార్జున చాలా బెటర్. ఇవే ఆలోచిస్తున్నారు తప్ప మూలాల్ని ప్రయత్నించేవి సీనియర్ హీరోలు చూడట్లేదు. వాళ్ళు ఇంత వయసు వచ్చాక కూడా తమ సినిమా హిట్ అవ్వాలి, డబ్బులు అవ్వాలన్న మెంటాలిటీలో ఉన్నారు. కుర్ర హీరోలు కూడా చాలా చాలా హీరోయిక్ ఎలివేషన్లు అని ఇంకోటని ఇంకోటని ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప మూలాల్ని ఆవిష్కరించేటువంటి బాధ్యతని ఒక డైరెక్టర్ కానీ ఒక రైటర్ కానీ ముఖ్యంగా హీరోలు కానీ తీసుకోకపోవడం అనేది తెలుగు సినిమా ఇండస్ట్రీలో చాలా బాధాకరం అని చెప్పాలి. మీకు పర్టికులర్గా పెద్ద హీరోలు నటించి ఇందులో తెలుగు తాలూకా మూలాలు, అది కళకు సంబంధించిందైనా, ఒక ఇంకొక దానికి సంబంధించిందైనా, ఒక చేనేతకు సంబంధించింది ఏదైనా సరే తీసుకుని పర్టికులర్ సినిమా చేశాడు ఈ పర్టికులర్ హీరో, పెద్ద హీరోలు ఈ మధ్య వచ్చింది, చాలా బాగా ఆడిందో లేదా ఫ్లాప్ అయిందో, అట్లీస్ట్ ఒక ప్రయత్నాన్ని చేశారు అని మీకు అనిపించుంటే మాత్రం కామెంట్ చేయండి. నాకైతే ఒక్కడు కూడా గుర్తు రావట్లేదు. మేబీ నేను ఇప్పటికిప్పుడు గుర్తుపెట్టుకోకపోయి ఉండొచ్చు, మీ కామెంట్ చూసి అవును కదా అనిపించచ్చు. సో ఖచ్చితంగా కామెంట్ చేయండి.